My channel Little World of Hema. ఏంటి Temple ఏంటి ఎక్కడ అని చూస్తున్నారా? ఇదైతే mangalagiriలో ఉన్న lakshmi Narasimha Swamy Temple. నేనైతే ఇక్కడికి గురు పౌర్ణమి రోజున వచ్చాను అండి. ఇది ఎన్నో ఇయర్స్ తర్వాత వచ్చే స్పెషల్ గురు పౌర్ణమి అంట కదా, సో అందుకే వచ్చాను ఇక్కడికి. ఇక్కడ టెంపుల్లో అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ టెంపుల్లో గురు పౌర్ణమి రోజున స్వామివారిని అయితే ఊరంతా ఊరేగిస్తారనమాట. సో అందుకే ఇక్కడ రథం అయితే రెడీ చేశారు. ఈ రథంలో స్వామివారిని అయితే పెట్టారు ఊరేగిద్దామని చెప్పి. చాలా అంటే చాలా బాగా చేశారు. చూడండి ఎంత బాగుందో. mangalagiri వెళ్తే పక్కా విజిట్ చేయాల్సిన టెంపుల్స్లో అయితే ఇది టాప్ 1 అనమాట. పానకాల lakshmi Narasimha Swamy Temple అని అయితే అంటారు ఇక్కడ. ఈ Temple అయితే mangalagiriలో హిల్ మిడిల్లో అయితే ఉంటుంది. And top of the hill మీదేమో గంధ్యాల నరసింహస్వామి Temple అయితే ఉంటుంది. అక్కడ దీపం అయితే 24 అవర్స్ వెలుగుతూనే ఉంటుందండి. ఇక్కడ గురు పౌర్ణమి అయితే చాలా అంటే చాలా స్పెషల్గా చేస్తున్నారు. చూస్తున్నారు కూడా మీరు కూడా. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇండియాలో వన్ ఆఫ్ the top highest గోపురంలో అయితే ఈ lakshmi Narasimha Swamy Temple అయితే ఒకటి. అండ్ చూడండి ఎంత బాగా చేస్తున్నారో చూడండి స్వామివారిని. మీరు కూడా mangalagiri వచ్చినప్పుడు పక్కా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel Little World of Hema.